మొన్న మధ్య మద్యం తాగుబోతులకు సంబంధించి ఒక నివేదిక వెల్లడించారు. అంటే డైలీ ఎంత మద్యం తాగేస్తున్నారు అనేది. అందులో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచినప్పుడు దానికి సంబంధించిన ఒక వీడియో చేశారు. ఇప్పుడు తాజాగా మింట్ ఒక నివేదిక వెల్లడించింది. ఈసారి నూనె తాగేస్తున్నారట. దేశవ్యాప్తంగా చూసుకుంటే భారతదేశంలో సగటున అంటే దేశంలో గతంతో పోలిస్తే వంట నూనెల వినియోగం భారీగా పెరిగింది. ప్రతి భారతీయుడు కూడా ఏడాదికి ఇరవై నాలుగు కేజీల నూనె తాగేస్తున్నాడట. ఏడాదికి అంటే నెలకి రెండు కేజీల నూనె తాగేస్తున్నారట. ఇది చాలా డేంజర్ అని చెప్తున్నారు, చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు. మింట్ తాజాగా అందించిన నివేదిక ప్రకారం నూనె దిగుమతులపై దేశం ఆధారపడ్డాన్ని పెరిగిపోతుంది. అదేవిధంగా ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, ఫ్యాటీ లివర్ వంటి అనారోగ్య ఆందోళనలు తీవ్రం చేస్తున్నాయి. రెండు వేల ఒకటిలో ఏడాదికి ఎనిమిది పాయింట్ రెండు కేజీలుగా ఉన్న నూనె వినియోగం ఇప్పుడు ఇరవై మూడు పాయింట్ ఐదు కేజీలకి పెరిగిందట. అంటే దాదాపుగా మూడు రెట్లు పెరిగిపోయింది. ఎనిమిది కేజీలు వాడేవారంట అప్పట్లో రెండు వేల ఒకటిలో. అప్పుడు లెక్కల ప్రకారం ఒక మనిషి సగటున ఏడాదికి ఎనిమిది కేజీల నూనె వాడేవాడట. అలాంటిది ఇప్పుడు ఇరవై నాలుగు కేజీల నూనె వాడుతున్నారట. అయితే భారత వైద్య పరిశోధన మండలి ఐసీఎంఆర్ సిఫార్సు చేసిన పన్నెండు కేజీల పరిమితికి రెట్టింపు. వాస్తవానికి I ICMR సిఫార్సు చేసింది ఎంత? ఒక మనిషి నెలకి ఒక కేజీ నూనె వరకు వాడచ్చు ఒక మనిషి లెక్క, అంటే ఏడాదికి పన్నెండు కేజీల వరకు వాడచ్చు అనేది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చెప్పింది. కానీ ఇక్కడ డబుల్, దానికి రెట్టింపు వాడేస్తున్నారు. అయితే ప్రధానంగా పెద్ద నగరాలు, టైర్ టూ త్రీ నగరాల్లో కూడా అధికంగా నూనె వినియోగం, ఇళ్లల్లో బయట తయారు చేసే తిండిని తినడం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, ఫ్యాటీ లివర్, టైప్ టూ మధుమేహం వంటి సమస్యలకు వంట నూనె అధికంగా శరీరంలో చేరడానికి మధ్య సంబంధం ఉందట. ఈ నేపథ్యంలో ఆరోగ్యకర జీవనం కోసం నూనె వినియోగాన్ని తగ్గించుకోవాలి అని ఆల్రెడీ ప్రధాని నరేంద్ర మోడీ కూడా దీనికి సంబంధించిన ఒక సూచన చేశారు. ఎక్కువగా పామాయిల్ వినియోగం పెరిగిందంట ఈ మధ్య కాలంలో. ఎందుకంటే బయట ఫుడ్స్ అలవాటు పడ్డారు అంటేనే బయట ఎక్కువ పామాయిల్ వినియోగిస్తూ ఉంటారు. పారిశ్రామిక గణాంకాల ప్రకారం భారత వంట నూనెల వినియోగంలో ప్రస్తుతం పామాయిల్ ముప్పై ఏడు శాతానికి పైగా ఉందట. ఆ తర్వాతి స్థానంలో సోయాబీన్ ఇరవై శాతం, ఆవ నూనె పద్నాలుగు శాతం, సన్ఫ్లవర్ పదమూడు శాతం ఉన్నాయి. అంటే ఇది దేశవ్యాప్తంగా చెప్తున్న లెక్క. ఇంటి బయట తినే తిండి ఎక్కువ అవడం వల్ల రెడీ టు ఈట్ ఉత్పత్తులు, బేకరీ ప్రోడక్ట్ల కారణంగా ప్రధానంగా హోటళ్ళు, రెస్టారెంట్లు, క్యాటరింగ్ల నుంచి నూనె డిమాండ్ అయితే పెరిగిపోతుందట. ఇది ఆరోగ్యకరమే కాదు, అనారోగ్యం ఇలా నూనె ఎక్కువ వాడడం వల్ల. అంతేకాదు నూనె దిగుమతులు కూడా దేశంలో మనం ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం. ఇది డేంజర్ డేంజర్ అలారం అంటుంది మింట్ నివేదిక.